హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను సాల్టెడ్ క్యారమిల్తో cheesecake చూపిస్తా. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఖచ్చితంగా ఒక పీస్తో అయితే ఆపరు. పైగా దీనికి జిలెటిన్ కానీ అగరగర్ కానీ ఏం అక్కర్లేదు, ఏమి లేకపోయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఇంత టేస్టీ చీజ్ కేక్ని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ దీనికోసం నేను డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకున్నాను. మ్యారీగోల్డ్ అయినా తీసుకోవచ్చు. వాటిని మిక్సీ జార్లో వేసి పొడి చేసి దానిలో మెల్టెడ్ బటర్ వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసాక నేను దీన్ని పై మౌల్డ్లో వేసుకున్నా. మీరు కావాలంటే చీజ్ కేక్ మౌల్డ్స్ ఉంటాయి కదా, లూజ్ బాటమ్వి, వాటిలో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసాక దీన్ని ఈవెన్గా ఒక లేయర్లా స్ప్రెడ్ చేసుకోవాలి. కింద ఫ్లాట్గా ఉన్న ఒక చిన్న గిన్నెతో కానీ గ్లాస్తో కానీ అద్దితే అది ఈవెన్గా వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని అది సెట్ అయ్యేలోపు దాన్ని పై లేయర్ చేసేసుకోవచ్చు. దానికోసం నేను క్రీమ్ చీజ్ని పంచదార పొడిని తీసుకుని రెండింటిని బాగా కలుపుకున్నాను. ఇవి రెండు ఇలా బాగా కలిసాక దీన్ని పక్కన పెట్టేసి వేరే గిన్నెలో విప్పింగ్ క్రీమ్ని తీసుకుని దాన్ని స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు బీట్ చేసుకున్నా. ఇదిగో క్రీమ్లో ఇలా స్టిఫ్ పీక్స్ వచ్చాక ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా క్రీమ్ చీజ్ మిక్స్చర్, దాన్ని వేసేసి 1-2 నిమిషాలు బీట్ చేస్తే అన్నీ బాగా కలిసిపోతాయి. అప్పుడు దానిలో salted caramel సాస్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ salted caramel సాస్ ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? అంత కష్టపడకండి. దాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మీకు గనక కనిపించకపోతే రెసిపీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓసారి చూసేయండి. ఇలా సాస్ వేసి కలిపేశాక బిస్కెట్ లేయర్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, దాన్ని తీసి దాని మీద ఈ క్రీమ్ చీజ్ మిక్స్చర్ని వేసి ఫ్లాట్గా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన కొంచెం caramel సాస్ని డ్రిజిల్ చేసుకున్నా నేను. ఇంక ఇప్పుడు దీన్ని ఓ 6-7 గంటలు ఫ్రిడ్జ్లో పెడితే చక్కగా సెట్ అయిపోతుంది. సెట్ అయ్యాక కట్ చేసి చల్ల చల్లగా తింటే సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ cheesecake? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.